మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల. మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, అగ్ని ఉపాసకులు బ్రహ్మశ్రీ tirupati murthy avadani గురుగారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మనకు చంద్రగ్రహణం గురించి మాట్లాడుకున్నాం, చంద్రగ్రహణం అయిపోయింది. తర్వాత వెంటనే కొంత వ్యవధిలోనే సూర్యగ్రహణం కూడా రాబోతుంది. ఏప్రిల్ 8వ తారీఖు సూర్యగ్రహణం రాబోతుంది అంటున్నారు.
అవును
అయితే ఈ గ్రహణం ప్రభావం మనపై, మన భారతదేశం పైన ఉందా? ఉంటే ఎటువంటి నియమాలు పాటించాలి? అదేవిధంగా 9వ తారీఖు మనకు ఉగాది ఉంది కదా గురుగారు, ఈ గ్రహణ ప్రభావం మనకు ఆ ఉగాది పైన ఏమైనా పడబోతోందా?
అవును.
ఎలా ఉంటుంది గురుగారు, తెలియజేయండి.
సకల ప్రజలు సర్వమానవాళి క్షేమాన్ని కోరి అడిగినట్టుగానే అనిపిస్తుంది ఈ ప్రశ్న. ఒక రకంగా నాకు ఒకంత ఆశ్చర్యకరంగానే ఉందమ్మా.
ఏంటి గురు?
ఎందువల్లనంటే 15 రోజుల వ్యవధిలో 2 గ్రహణాలు. విచిత్రం, ఈ సూర్యగ్రహణం కూడా మన భారతదేశానికి లేదు.
ఓకే,
ఈ సూర్యగ్రహణం కూడా మన భారతదేశానికి లేదు.
లేదు.
దాని గురించి మనం చర్చించుకోవాల్సిన అవసరం లేదు. కానీ 15 రోజుల వ్యవధిలో 2 గ్రహణాలు రావటము అనేటువంటిది ప్రపంచానికి ముప్పే.
ఓకే.
ఏ ఏ దేశాలైతే ఇతర దేశాలలో ఎక్కడెక్కడైతే గ్రహణ ఛాయలు అనేటువంటిది వినిపిస్తూ కనిపిస్తూ ఉంటాయో ఖచ్చితంగా అవన్నీ కూడా అన్ని రకాల ఇబ్బందులకి గురవక తప్పదు.
ఓకే.
కొన్ని కొన్ని అంతర్యుద్ధాలు, బాహ్య యుద్ధాలు, ప్రభంజనాలు, మంచి చాలా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఒక్కసారిగా కింద పడిపోవటం, పతనానికి దారితీస్తామంటారు చూసారండి, అలా పతనానికి వెళ్ళిపోవటం,
ఓకే. అవును గురుగారు. ఓకే.
మాటల వలన జీవితాలు నాశనం అయిపోవటం. అంటే ఇప్పుడు కేవలము కూడా కౌరవ పాండవుల యుద్ధం జరిగిపోయింది కొంతకాలానికి. ఈ యొక్క సాత్యకి, కృతవర్మ వీరందరూ కూడా ఇష్టాగోష్ఠిగా కూర్చొని మాట్లాడుకుంటున్న సమయంలో వాళ్ళందరూ కూడా స్థాయి దాటేసి అంటే అందరూ కూడా ఒక ఫంక్షన్ లాంటిది చేసుకున్నారు.
ఓకే.
అక్కడికి అందరూ వచ్చారు, ఎవరికి తినేది ఎవరు తాగేది వాళ్ళు తాగేశారు. ఆ ఇదిలో స్పృహ కోల్పోయి ఒకరికొకరు పరిహాస ప్రసంగాలు కాస్త చాలా దారుణంగా తయారైనాయి. ఆ పరిహాసంలో గబిక్కిన ఒకరినొకరిని నిందించుకోవడంలో ఎలా చెప్పొచ్చారులే సాత్యకీట చెయ్యి తెగిపోయిన మనిషి దగ్గరికి వెళ్ళి మెడకోసి వచ్చేట వీడు మహావీరుడు. ఇలా ఒకటి ఒకటి ఆ పరిహాస ప్రసంగం కాస్త సూటిపోటి మాటలుగా వెళ్ళి ఆ వంశాలన్నింటిలో కూడా ఒకరికొకరు పొడుచుకుని చచ్చిపోతారు.
ఓకే.
అటువంటి స్థితి అయితే మనం భారతదేశం కాకుండా అవతల వైపు మాత్రం మనం చూస్తామమ్మా. అది ఇక ఏ దేశమైనా కావచ్చు.
ఓకే.
చాలా అంటే చాలా యుద్ధ ప్రతిపాదిక విధానం మనం చూస్తాం. వాళ్ళకి అది కూడా ఇప్పటి నుంచే వాళ్ళు తెలుసుకోవచ్చు.
ఓకే.
ఆకాశంలో నక్షత్రాలు కాంతిహీనమవుతాయి. మామూలుగా ఆ పౌర్ణమి వచ్చిందంటే మంచి తేజస్సుగా ఉంటుంటుంది.
అవును.
అటువంటిది పౌర్ణమి రోజు నాడు కూడా నక్షత్రాలని కూడా కాంతిహీనంగా ఉంటాయి, తేజస్సు ఉండదు. కొన్ని విచిత్రాలు సంబంధం లేనివి మనం ఆవు కడుపున పంది పిల్ల పుట్టినటువంటి మనం ఖచ్చితంగా చూడగలుగుతాం.
ఓకే. చూస్తాం. ఓ, విచిత్రాలు.
ఇలాంటి విచిత్రాలు మనం అక్కడ విదేశాల్లో చాలా మనం రోజుకొకటి వింటాం. అనుకోని ప్రమాదం జరిగింది, సంఘటన ఇలా జరుగుతుంది ఎవరు ఊహించలేదు అనేటువంటివి మాత్రం సూర్యగ్రహణానంతరం, గ్రహణం నుంచే ప్రారంభం కొంచెం కొంచెం అయితే సూర్యగ్రహణానంతరము కుదిపేస్తుందండి.
ఓకే.
ఎలాంటి సందేహము లేదు అందులో. భగవంతుని అనుగ్రహం వల్ల ఈ యొక్క గ్రహణ ప్రభావం రెండు విధానాలు అంటే రెండు గ్రహణాల ప్రభావం కూడా మన భారతదేశం మీద లేదు.
ఓకే.
కానీ మనకి కూడా అంతకు మించిన ఇబ్బందులు ఉన్నాయి ఉగాది నుంచి.
ఓకే.
ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని ప్రభావాలు అనేటువంటివి స్థిమితంగానే ఉండాలి. అస్థిమితానికి గురైతే దాని యొక్క విశృంఖల విజృంభణం చూస్తాం మనం.
చూస్తాం.
ఎప్పుడో నాకు తెలిసి ఒక 14-16 సంవత్సరాల క్రితం అనుకుంటా ట్విన్ టవర్స్ని పేల్చేశారని చెప్పి ఒకటి విన్నాం, అది మర్చిపోరు ఎవరు. తర్వాత సునామీ అనేటువంటిది ఒకటి మనం విన్నాం, గట్టిగానే విన్నాం కదా సునామీ. ఆ సునామీని మనం మర్చిపోలేం. ఈ కరోనా అనేటువంటిది మనం విన్నాం. ఈ మూడు చాలా గట్టివి. దాన్ని తలపించేది ఇంకోటి వస్తుందమ్మా, ఇప్పుడు యావత్ ప్రపంచం వస్తుంది.
ఓకే.
కొంతమంది నేను భయపెడతా అని చెప్పి నన్ను నానా రకాలుగా దూషిస్తారు, మంచిది, శుభం. నన్ను దూషించడం వలన జరిగేది ఆగదు కదా. దానికి ప్రత్యామ్నాయ మార్గం ఆలోచించుకుంటే జరిగేది ఆపవచ్చు. ఈయన ఇలా చెప్తారు, ఆయన ఇలా చెప్తారు, 10 రకాలు దూషించడం వలన జరిగేటువంటి విపత్తులను ఆపలేం.
ఆపలేం.
విపత్తులను ఆపాలంటే కనీసం ప్రతి ఒక్క మనిషి పంచాక్షరి నామస్మరణ చేసుకుంటూ ఈశ్వర ధ్యానం చేసుకుంటే కనీసం మాత్రం గుడ్డి కన్నా మెల్లొత్తం అంటారు కదండి, అలా ఆపడానికి ప్రయత్నం చేసుకోవచ్చు.
అవును గురుగారు.
ఆయన భయపెట్టారు అంటే సిగ్గుండాలి ఆ మాట అనుకోవడానికి. భయపెట్టడం ఏంటి? ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు జరగబోయే విషయాల్ని ముందే తెలియజేస్తూ ఉంటారు.
అవును గురుగారు.
మనకు కరోనా వచ్చే ముందు కూడా పంచాంగంలో ఉంది.
ఓకే.
మరి వీళ్ళందరూ కళ్ళు కనిపించలేదేమో, ఈ జ్యోతిష్ శాస్త్రవేత్తలు ముందు చెప్పలేరా అని అంటూ అన్న వాళ్ళందరూ ఉన్నారు కదా.
అవునవును.
మన అప్పటి పంచాంగం తీసుకుని చూడమనండి. ఫలానా సమయంలో ఒక రకమైనటువంటి వ్యాధి వలన ప్రపంచం మొత్తం అల్లల్లాడుతుంది అనేటువంటిది రాసి ఉంది ముందే. అంటే మనకు అటువంటి కళ్ళు కనిపించవు.
ఓకే.
మాట అంటానికి నోరు ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది, నాలుక తిరుగుతుంది, కానీ కళ్ళు కనిపించవు.
అవును.
కాబట్టి ప్రతి ఒక్కటి కూడా రాబోయేటువంటివి కొన్ని కొన్ని రాస్తారు, కొన్ని కొన్ని తెలియజేస్తారు. ఈ తెలియజేసిన ఎందువలన రాయలేకపోతారు అని అంటే గ్రహణ ప్రభావాలు, రాజ్యాధిక ప్రభావాలు ఇవన్నీ ఉంటుంటాయి.
ఓకే.
తద్వారా ఏంటంటే వెంటనే అవి కొన్ని కొన్ని రాయరు, మితిమీరిన ప్రమాదాలను రాస్తారు తప్ప దాన్ని ఏమిటనేటువంటి రాయరు అనేది మనం విదేశాలలో మాత్రం చాలా అంటే చాలా భయంకరమైనటువంటి ఒక ప్రభావితం మనం చూస్తాం.
డీటెయిలింగ్ ఉండదు. చూస్తాం.
కొంతమంది విదేశాలను వదిలిపెట్టి బయటకు కూడా వచ్చేయచ్చు.
ఓకే.
ప్రమాదాలు, అంతేకాకుండా హత్యలు ఇటువంటి బాగా ఎక్కువగా పెరుగుతాయి.
వింటాం.
ఏది సూర్యగ్రహణం నుంచి విదేశాలలో ఎక్కడెక్కడైతే కనుక ఈ సూర్యగ్రహణ ఛాయలు పడి ఉన్నాయో అదంతయు కూడా చాలా అంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి మనం చూస్తాము.
ఓకే.
భారత యుద్ధం జరగరాదు అని చెప్పి భగవానుడు శ్రీకృష్ణ పరమాత్మ ఎంతగా ప్రయత్నం చేశారో అందరికీ తెలిసిందే. కానీ వ్యాస మహామహర్షి చెప్పారు, భారత యుద్ధం జరగడానికి మునుపు ఇలానే 15 రోజుల వ్యవధిలో 2 గ్రహణాలు రావటం.
అవును.
ఆయన అన్నారు, ఇటువంటి గ్రహణ స్థితి నేను కనివిని నా చరిత్రలో నేను చూడలేదు అని చెప్పి వ్యాస మహర్షి వారే సాక్షాత్తు అన్న దాఖలాలు ఉన్నాయి.
ఓకే.
ఈ ఒక్క ప్రభావం ఏ స్థితికి వెళ్తుందో అనేటువంటి చాలా భయంగా ఉంది అని ఆయన అన్నారు. అటువంటి స్థితిని మనం భారతదేశానికి అవతల ఉన్నటువంటి దేశాలు, యువతల ఉన్న దేశాలు కావచ్చు, భారతదేశం మినహాయించి మిగిలిన దేశాలలో చాలా అంటే చాలా ప్రమాదమైనటువంటి భరిత దృశ్యాలు మనం చూడక తప్పదు.
ఓకే.
దీని నుంచి బయటకు పడాలి అంటే లయకారకుడు అయినటువంటి ఈశ్వర ధ్యానం తప్పదు.
ఓకే.
ఈశ్వర ఆరాధన ఎంతగా చేసుకోగలిగితే అంతగా తనను తాను, తనున్న ప్రదేశాన్నో, తనున్న వాతావరణాన్ని, తన కుటుంబాన్నో కాపాడుకోగలుగుతాడు. కాదు ఏం జరుగుతుందో చూద్దామని అనుకుంటే చూసిన తర్వాత చూడటానికి ఏముండదు, ఏదైనా జరిగిన తర్వాత అనుభవించటమే.
అవునవును.
అనుభవించాలి, మంచి అనుభవించాలి.
ఓకే.
చెడు, దుర్మార్గం, ఇబ్బందులు, తలకాయ నొప్పులు, క్షామడాంబరాది దోషాలు, కష్టాలు వద్దు. సుఖాన్ని సంతోషాన్ని అనుభవించు.
ఓకే.
చూద్దాం అది ఎలా జరుగుతుందో అనంటే అది జరిగేటానికి మనం చూడగలమా?
అవును.
ఒక మెరుపు వస్తే ఒక క్షణం దాన్ని చూస్తే మళ్ళీ కళ్ళు కనిపించవు దేనో దాన్ని చూడటానికి. వెంటనే సూర్యుడిని నేను చూస్తాను, నా కళ్ళు చాలా పవర్ అని చెప్పి చూస్తాం. ఒక 30 సెకండ్లు కళ్ళు ఆర్పకుండా సూర్యుని చూస్తే తర్వాత మొత్తం ఒక క్షణకాలం పాటు చీకటి అనిపిస్తుంది.
చీకటిగా.
అంటే అక్కడ ఎక్కడో కొన్ని లక్షల మైళ్ళ దూరంలో ఉన్నటువంటి సూర్యనారాయణ స్వామిని కంచి చూస్తే నీ కళ్ళు తట్టుకోలేకపోతున్నాయి.
అవును గురుగారు.
మరి ఇదేదో వస్తే నేను చూస్తా అంటే మనం ఉంటామా? ఆ వైబ్రేషన్కి తట్టుకోలేము.
అవునవును.
అక్కడెక్కడో సూర్యనారాయణ స్వామి ఎండకే మనం తట్టుకోలేకపోతున్నాం ఇక్కడ.
అవును.
మరి ఈ విపత్తు మీదకు వస్తుందంటే మనం తట్టుకోగలమా? విపత్తు మీదకి రాకుండా గ్రహణ ఛాయలు, గ్రహణ ప్రభావం నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా అన్ని దేశాల్లో మన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఈ విధానం అవగాహన ఉంది కాబట్టి
ఓకే.
శివనామస్మరణ, ఎంత చేసుకోగలిగితే అంతగా తనను తాను కాపాడుకోగలుగుతాడు.
ఓకే.
అదమ్మా పరిస్థితి. చాలా దారుణమైన పరిస్థితి అయితే మాత్రం ఈ రెండు గ్రహణాల రీత్యా భారతదేశానికి అటు కానీ ఇటు కానినటువంటి విదేశాలకి మాత్రం ఖచ్చితంగా చాలా భయం ఎక్కువగానే ఉంది.
ప్రభావం ఉంటుంది.
అందులోనూ ఈ గ్రహణ ఛాయలు ఏ దేశంలో అయితే కనుక ఉన్నాయో ఆ దేశాలకు మాత్రం పెనుముప్పు తప్పదు.
ఓకే.
అది.
నమస్తే గురుగారు.